హాయ్ అండి, అయోధ్య నుండి ఆహ్వానం వచ్చిందా? అదేనండి, రామచంద్ర స్వామి వారి అక్షంతలు అందుకున్నారా? ఈ అక్షంతలు ఏం చేయాలనే సందేహం ఉంటుంది కదా. ప్రతి ఒక్కరం అయోధ్య వెళ్ళలేం కనుక ఆ రామయ్య సూచించిన మార్గం ఏంటంటే, తన అక్షంతలు ఆశీర్వాదంగా, ఆహ్వానంగా భరతఖండంలో తన నామాన్ని జపిస్తూ ప్రతి ఒక్కరూ ఇంటింటికి చేర్చమని కాశ్మీరు టు కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి అక్షంతలు పంపించారు. ఈ అక్షంతలు మన పూజా మందిరంలో జనవరి 16 నుండి జనవరి 22 వరకు సాయంత్రం అంటే రామ విగ్రహ ప్రతిష్టాపన వరకు ఇంట్లో ప్రతి ఒక్కరూ పూజించుకోవాలి. ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేసుకొని శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే తారక మంత్రాన్ని 108 సార్లు పఠించుకోవాలి. జనవరి 22న విగ్రహ ప్రతిష్టాపన అనంతరం ఇంట్లో ప్రతి ఒక్కరూ ఈ అక్షంతలు తలపై చల్లుకొని మిగిలితే రామచంద్ర స్వామి ప్రసాదంగా భద్రపరుచుకోవాలి. అక్షింతలు రాని వాళ్ళైతే చింతించకండి, కొన్ని కారణాల వల్ల రాకుండా రాకపోవచ్చు. రాలేదని మాత్రం ఎవ్వరూ బాధపడకండి. అక్షింతలతో పాటు ఇన్విటేషన్ కార్డు కూడా వచ్చిందా? భవ్య రామ మందిరానికి మనల్ని రమ్మని ఆహ్వాన పత్రిక. 2500 సంవత్సరాల వరకు ఎలాంటి మరమ్మతులు లేని ఒక గొప్ప నిర్మాణం అయితే జరిగింది. మామూలు గుడి కాదండి, ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఒక గొప్ప గుడి. ప్రతి ఒక్కరూ శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ స్మరించుకోవాలి.